ఆ సమయంలో మన కడప ఎమ్మెల్యే మాధవిరెడ్డి గారు బాలెట్ బ్యూరో సభ్యులు వాసోన గారు వారిద్దరికి కూడా వ్యక్తిగత పి అయినటువంటి వాహిద్ అనే వ్యక్తి ముందు వచ్చేసే అతనికి పెళ్ళి మొదటి భార్యకు మోసం చేసి వదిలిపెట్టడం జరిగినది మొదటి భార్యకు కూడా ఇద్దరు పిల్లలు అన్నమాట మళ్ళీ ఈ పాప ఎవరు ఐషా సుల్తాన్ అనే మహిళ రెండో భార్య ఆయనకు ఆమె రెండో భార్య ఆయన ఏం ఆయన ఏం చేశాడంటే ఈమె వచ్చేసి ముందు వాలంటీర్గా వర్క్ చేస్తా ఉంది ఈయన ట్రాప్ చేసి నేను నీకు ఉద్యోగం ఇస్తా ఇప్పిస్తా డబ్బులు ఇస్తా అని ట్రాప్ చేసి ఈమెకు పెళ్లి చేసుకోవడం జరిగింది పెళ్లి చేసుకొని సతాయం చేయడం కూడా డబ్బుల కోసం సతాయం చేయడం కూడా జరిగింది అందులో ఆ మహిళ కూడా ఒక ప్రెస్ మీట్లో కూడా మీకు భార్యాభర్తలు కలిసేటువంటి నగ్న వీడియోలు అవి కూడా తీసినాడు నాకు ఇబ్బంది చానా పెట్టినాడు అయినా కూడా నేను నా భర్తనే కదా నేను ఓర్చుకున్నాను అని చెప్పేసి చాలా బాధ వ్యక్తం చేసింది మీడియాలో ఆ మహిళ నిన్న రాత్రి ఒకటిన్నర సమయంలో ఆ మహిళ మీద ఎవరు ఐషా సుల్తాన్ అనే మహిళ మీద అతని రెండో భార్య వాహిద్కి అత మళ్ళా వచ్చేసి అతని తమ్ముడు సయ్యద్ అహ్మద్ అనే ఇద్దరి మీద కూడా దాడి చేయడం జరిగింది దాడి చేసి వన్ టౌన్ పోలీస్ స్టేషన్కి ఇద్దరు వెళ్ళారు పరిగెత్తుకుంటా అక్కడ పోతే అక్కడ డిపార్ట్మెంట్ ఎవరు ఎక్కువ రెస్పాండ్ కాలేదు కేసు కూడా తీసుకోలేదు ఎందుకు ఎమ్మెల్యే గారి పిఏ కదా అందుకని తీసుకోలేదు తీసుకోని పక్షణంలో నాకు న్యాయం జరిగిన తర్వాత ఇంటికి పోనని చెప్పేసి ఆ మహిళ ప్రాణభయంతో భయపడుతూ ఎమ్మెల్యే గారి ఇంటి దగ్గరికి వెళ్ళింది ఎవరు అతని రెండో భార్య ఐషా సుల్తాన్ అనే మహిళను అతని తమ్ముడు ఇద్దరు వెళ్ళేసి రాత్రి ఒకటిన్నర ఆ సమయంలో మీరు ఇక్కడ చూడొచ్చు ఆడియోసు ఆ మహిళ ఎమ్మెల్యే గారి ఇంటి దగ్గర బాధపడుతూ మేడం మేము ఎవ్వరు లేరు మేడం ప్లీజ్ మేడం మా అన్నకి హెల్ప్ చేయండి మేడం మా ఆయన పిఏ మేడం మీ దగ్గరే వాహితు మమ్మల్ని చంపాలని చూస్తున్నాడు మేడం మా అన్నను నన్ను రండి మేడం ప్లీజ్ ఎవరిని ఒకరిని హెల్ప్ చేయమనండి మేడం ప్లీజ్ మేము వంటన దగ్గర కూడా పోయినాము ఏం రెస్పాన్స్ ఇవ్వలేదు మేడం మాకు రండి మేడం డేట్ కారకోతున్నా కూడా మనకు పట్టించుకోవడం లేదు మేడం ప్లీజ్ మేడం ఎవరైనా పంపించండి మేడం వాయిస్ మెసేజ్ షేర్ చేయండి మేడం ఎవరైనా మీ వాళ్ళు టీడీపీ వాళ్ళు ప్లీజ్ మెసేజ్ చూస్తున్నారు రిప్లై ఇవ్వండి ప్లీజ్ ముఖ్యమైన విషయం ఏమంటే ఆ మహిళకు తెలియంది పాపము మన ఎమ్మెల్యే గారు శనివారం ఆదివారం అయితే కడపలో ఉండరు వ్యాపార నిమిత్తం హైదరాబాదు అట్లా ఊర్లోకి వెళ్ళిపోతారు శనివారం ఆదివారం మన కడప ఎమ్మెల్యే గారు మాత్రం అవైలబిలిటీలో ఎవరికి ఉండరు పాపం ఆ మహిళకు తెలియదు తెలియగా ఇంటి దగ్గర పోయి సార్ మేడం అని ఎంత అరిచినా కూడా ఎవరు కూడా ఇంతవరకు ఇచ్చేసుకునేది అక్కడ నుంచి మళ్ళీ రిమ్స్కి వెళ్ళేసి రిమ్స్లో జాయిన్ అయ్యారు జాయిన్ అవుతానే పాపం ఇలాంటి మీడియా సోదరులంతా వెళ్ళి ఆమెకు ఏం జరిగింది ఏం విషయం అని కడుక్కుంటే అప్పుడు ఆ మహిళ మీకు మీడియా సోదరులకు మొత్తం వ్యక్తపరచడం జరిగింది ఆ బాధ ఏం జరిగింది రాత్రి ఏం జరిగింది ఎవరు దాడి చేశారు ఇంకొకటి వచ్చేసి వాళ్ళ వైఫే రెండో భార్యనే చెప్పడం జరిగింది ముగ్గురు మహిళలకు ఇంకా కనెక్షన్స్ ఉన్నాయి అక్రమ సంబంధాలు ఉన్నాయని చెప్పేసి వ్యక్తిగత పిఏ మీ దగ్గర ఉండే వ్యక్తిగత పిఏ ఎంతసేపు మేడం గారు వైసీపీ పార్టీ వాళ్ళ మీద కన్ను వేసి ఉంటారు అంటే ఏంటి అరెస్ట్ చెప్పాలా వాళ్ళ మీద అక్రమ కేసులు అని చెప్పేసి సొంత పార్టీలో మీ దాంట్లోనే కలుపు మొక్కలు చాలా ఉన్నాయి మేడం మీ దాంట్లో ముందు అవి క్లియర్ చేయాలా మీరు గడప ప్రజలకు మంచి చేసేది అది వేరు ముందు పార్టీలో ఉండే కలుపు మొక్కలకి పీకాలా మీరు ముందు ఇంకొకటి అక్కడి నుంచి వచ్చేసి రెడ్ బుక్ రాజ్యాంగం ఇది కాదా ఇంతవరకు సీఏ గారు వన్ టోన్ సిఏ గారు ఏమన్నారంటే వీళ్ళు వెళ్ళి రాత్రి స్టేషన్లో కేసు పెట్టే ఇవాళ వచ్చేసి వన్ వన్ ఎయిట్ డాష్ ఆఫ్ బిఎస్ సంథింగ్ కేసు పెట్టారు అది ఏంది వాళ్ళ పార్టీ అతను కాబట్టి అది పిట్టి కేసు పెట్టి బెయిలబుల్ సెక్షన్స్ ఇంతవరకు అతనికి అరెస్ట్ చేయలేదు నుంచి కూడా ఎమ్మెల్యే కానీ వాసవన్న కానీ కూడా వాసవన్న గారి వాసన్న గారు కూడా ఇంతవరకు ప్రెస్ మీట్ ఏం పెట్టకుండా దాని గురించి ఉత్త ఒక ప్రెస్ నోట్ రిలీజ్ చేశారు మేము పదవి నుంచి అతనికి తొలగించినాం అదేం గవర్నమెంట్ పదవి కాదు పర్సనల్ పిఏ అంటే ఇక్కడ కాబట్టి ఇంకొక చోట ఉద్యోగం చూపించుకుంటాడు యాక్చువల్గా అంత తప్పు చేసిన వానికి ఇంతవరకు పోలీస్ స్టేషన్లో అరెస్ట్ చేసి లోపల కూర్చోబెట్టాలా రాత్రి ప్రాణభయం చచ్చిపోయి ఉంటే ఇప్పుడు నెల నుంచి చూస్తాడారు మర్డర్ లెటర్ చదువుతాడు ఆ కడపలో ఇవన్నీ చూస్తాడారు మీరు రాత్రి ఆ మహిళ ఏమైనా ఏం పొరపాటు ఏమైనా జరిగిపోయి ఉంటే అనుకోకుండా కానీ ఇంతవరకు అరెస్ట్ అయితే ఏం చేపిలే అది వన్ వన్ వైట్ చిన్న పిట్టికే సెక్షన్ పెట్టినారు అటెంప్ట్ మటర్ రక్తం కార్చుకుంటూ వాళ్ళు పోయినారు దానికి ఏమైనా పట్టించుకున్నారా అంతెందుకు గో ప్రభుత్వం వస్తానే ఫస్ట్ కేసు నా మీదనే ఫోక్సో కేసు పెట్టినారు మా ఫాదర్ నమాజ్ సుధు అంటే ఇంటికి వస్తాయంటే పన్నెండేళ్ల బండితో కుదిరితే దానికి వాళ్ళ చెల్లెలతో ఫోక్స్తో కేసు పెట్టిస్తారు మళ్ళీ ఏమన్నా అంటే మా అసెంబ్లీలో పోయి చెప్తారు మహిళల దాడులు నేను ఖండిస్తా ఉన్నా రాత్రి మీ పిఏ వ్యక్తిగత పిఏ మహిళల మీద దాడి చేసినారు దాని మీద మీరు పట్టించుకున్నారా ఇంతవరకు అసలు దాని గురించి ఏమీ లేదు ఫేక్ కేసులు ఫాల్స్ కేసులు పెట్టమంటే ఫస్ట్ రెడీగా పెట్టారు ఫాల్స్ కేసులు దాని మీద జరిగింది ఫస్ట్ ఫాల్స్ కేసే తప్పు లేకుండా రాత్రి అరెస్ట్ చేసినారు మార్నింగ్ అరెస్ట్ అని చూపించినారు రాత్రంతా కొట్టినారు మళ్ళీ ఆమెకు వీడియో కాల్ చేసి చూపించి ఎమ్మెల్యే గారికి అదొక సంతోషం ఆమెకు వీడియో కాల్ చేసి చూపించి కొట్టే రైట్ కొట్టినారని చెప్పి ఆమె సంతోషం చేపించి కొట్టించినారు ఫాల్స్ కేసు కానీ అది పన్నెండేళ్ళ పిల్లలు పెట్టబడి మా మళ్ళీ మాటి మాటికి మర్చిపోయాను అసెంబ్లీలో వచ్చేసి మై తిరిగి బేటీకు ఊఠాలేగో జాతం అతనికి ఇద్దరు కొడుకులో కూతురు ఉన్నారు బచ్చే క్యూనై ఉఠాలేగో జాత అని చెప్పి మేడం గారు చాలా దఫాలుగా మీటింగ్స్లో చెప్పినారు నా దగ్గర మహిళ ఇచ్చిన కంప్లైంట్ సీఏ గారికి రాసి ఇచ్చిన కంప్లైంట్ నా దగ్గర ఉంది కాపీ మీకు ఇస్తాను ఏ కంప్లైంట్లో కూడా ఏ మహిళ కూడా ఇప్పుడు నేనున్నా నా బిడ్డకు తా అంటే ఎత్తుకొని పోతారా అంటే నేను సిఏ గారి కంప్లైంట్ కంప్లైంట్లు రాసి చేయను వ్యక్తిగతంగా నా మాట అన్నారు మేడం మా ముందర వాళ్ళని చెప్పేసి ఆ మహిళ దాంట్లో కంప్లైంట్లు అసలు మీ బచ్చి లేక జాత అనే మాట లేదు దాంట్లో అసలు దానికి వక్రీకరించి పీటీకేస్కి ఫోక్సో కేసు పెట్టించి మా ఫాదర్ వచ్చేసి సిక్స్టీ సిక్స్ ఇయర్స్ గవర్నమెంట్ టీచర్ ఇంతవరకు బ్లాక్ స్పాట్ లేదు మా ఫాదర్ అటువంటి వ్యక్తిని ఫోక్సో కేసు పెట్టినారు టీడీపీ గవర్నమెంట్లో ముందు పార్టీలో ఉండే కలుపు మొక్కల్ని మొత్తం వాళ్ళు పిక్కో అలా లేక ఊరికే లేకపోతే వాళ్ళే ఇబ్బంది పడేది వైసీపీ పార్టీ మాత్రం జినైన్గా మహిళలకు ఏమైనా దాడులు చెప్తే వైసీపీ పార్టీ ఖచ్చితంగా ఖండిస్తాది ఖచ్చితంగా వాళ్ళ వెనుకలో ఉండి మేము పోరాటం కొనసాగిస్తాం ఏ మహిళకు ఇబ్బంది జరిగినా కూడా మనం ఊరికే ఉండే పరిస్థితి లేదు అందులో ఇంకొకటి ఫాల్స్ కేసులు ఇప్పుడు మన అంజదన్న తమ్ముంది ఒక ఫాల్స్ కేసు జరిగింది అంటే ఏంది రాజీ అయిపోయిన కేసు దానికోసం ప్రజాధనం వృధా చేసి ఎక్కడెక్కడికో ఫ్లైట్లలో పంపించి డబ్బులు ఖర్చు పెట్టి తీసుకొచ్చారు ఇప్పుడు మన త్యాగి అన్న కార్పొరేటర్ ఈయన వాటర్ ప్లాంట్ అయితేనేమి మేయర్ సార్ ఇంటి మీద కసువు అయితేనేమి ఇవన్నీ కరెక్టు ఫాల్స్ చేసేటన్ని వాళ్ళని కరెక్టు వాళ్ళ వ్యక్తిగత మీకు తెలియకుండా సంవత్సరం ముందే పెళ్లి చేసుకునింది కావాలంటే ఒక్క నిమిషం ఉన్నాయి కదా వాళ్ళకి తెలియకుండా దొంగ పెళ్ళి అయితే చేసుకోవడ ఎవరు కూడా లేచినప్పటి నుంచి మీతో పా మీతో పాటు ఉండే వ్యక్తి అతను వ్యక్తిగత పి అంటే పొద్దున లేచినప్పటి నుంచి మీతో పాటు తిరిగే వ్యక్తి మీతో పాటు ఉండే వ్యక్తి అతని మీద అయితే మాత్రం మీ తెలియకుండా ఏం చేసుకోడు కదా అతని అట్లాంటి వ్యక్తి మీరు ఇంతవరకు అరెస్ట్ చేయకుండా ఉన్నారంటే దాని వెనకాల ఖచ్చితంగా మీ హస్తం ఉందని మేము అనుకుంటున్నాము మీ హస్తం లేనప్పుడు అతన్ని ఖచ్చితంగా మీరు శిక్షించాలా అరెస్ట్ చేయించాలా మంచి కఠిన కేసు పెట్టాలా ఓకే కడప నగరంలో ఒక దారుణమైన మన దారుణమైన సంఘటనను మనం చూశాం ఒక మహిళ ఆర్తనాదం చేసుకుంటూ ఎమ్మెల్యే గారి గృహం దా తన ప్రాణం భయం తనకు తన అన్నకు ప్రాణ సంకటం ఉన్నట్టు ఖచ్చితంగా వారి ఇద్దరిని సంపాలని దురుద్దేశంతో కొంతమంది దుండగులు మాపైన దాడి చేస్తున్నారని ఆర్తనాదాలతో ఎమ్మెల్యే గారి ఇంట వాకిటం ఉండి ఆర్తనాదాలు చేసిన సంఘటన నిజంగా హృదయాలను ద్రవింపజేస్తున్న విషయం కథనంలోకి పోతే మీడియా సహోదరులకు అందరికీ తెలుసు జావీద్ అనే వాహీద్ అనే వ్యక్తి ఎమ్మెల్యే గారి పిఏ ఇతని హావా ఎటువంటిదంటే కడప జిల్లాలో కడప టౌన్లో ఇతను చెప్పితే అన్ని స్టేషన్లు అంత అన్ని అందరూ అందరూ పోలీసులు ఇతని మాట వినాల్సిందే ఎమ్మెల్యే గారు ఏమి చెప్పిందంటే ఆ వాహిది చెప్పినట్టే ఇలా వ్యవహారాలు నడిపిస్తూ ఎన్నో సెటిల్మెంట్లు ఎన్నో కార్యకలాపాలకు నిలయంగా ఈ వాహిద్ అనే వ్యక్తి ఈ కడపలో ఉండడం సహనంగా సహజంగా మా కడప అంతటికి తెలుసు ఇలాంటి వ్యక్తి వివాహితుడైన ఇతను ఒక అమ్మాయిని ఉద్యోగం పెట్టిస్తామని మాయ మాటలు చెప్పి ఆ అమ్మాయిని ట్రాప్ చేసి వివాహం చేసుకొని ఆ అమ్మాయితో లైంగికంగా కలిసి ఆ వీడియోలను సైతం అతను చిత్రీకరించుకొని ఒక ఫోల్డర్ ఫో హోల్డ్ చేసి పెట్టుకొని ఆ అమ్మాయి ఏదైనా తన అవసరం నిమిత్తం తన పోషణ నిమిత్తం ఏదైనా ధనాన్ని అడిగినప్పుడు ఇవి చూపించి ఆ అమ్మాయిని వేధించడం నీకెందుకు ఇవ్వాలని ఆ అమ్మాయిని బాధ పెట్టడం ఆఖరికి రంజాన్ నెలల్లో కూడా ఆ అమ్మాయి పోషణార్థం ఒక రూపాయి కొని ఇవ్వని దరిద్రుడైన వ్యక్తియుడు ఈ వాహిద్ అనేవాడు ఈ అమ్మాయిని ఎలాంటి అరాచకంగా మానసికంగా వేధిస్తే ఆ అమ్మాయి భర్త అయిన తన మీదనే తిరుగుబాటు చేస్తుందో మీడియా సహోదరులు గమనించాలి ఇలాంటి వ్యక్తులను చీడ పెంచి పోషిస్తుంది కూటమి ప్రభుత్వం ఈరోజు వైసీపీ ప్రభుత్వం ముంద బులదే ప్రయత్నం చేస్తుంది మేడం గారు ఒకటే చెప్తున్నాం వైసీపీ నాయకుల మీద కక్ష సాధింపు చర్యలు చేయడం కాదు కానీ మొదటిగా మీ కూటమిలో ఉండే చెడు పురుగులను చంపే దిశగా మీరు ముందుకు కొనసాగాలని మేము మీడియా ముఖంగా తెలియజేస్తున్నాం ఈరోజు ఒక మహిళకు జరిగిన అన్యాయం ఏదో వన్ వన్ సెక్షన్ వన్ త్రీ బై ఫోర్ అని దాడి చేసినట్టుగా కేసు నమోదు చేయడం కాదు కానీ ఒక గృహ గృహహింస చట్టాన్ని వాడి మీద పెట్టాలి జాయ్ జాయ్ వాహిద్ అనే వాడి మీద అదే కాకుండా ఆ దాడికి సహకరించిన మాసాపేటకు సంబంధించిన శివ అనే వ్యక్తి కొని ఆ దాడిలో పాల్గొన్నట్టు వీడియోలలో ఆ యొక్క మహిళ యొక్క అన్న చెప్పడం జరిగింది మీడియా సహోదరులంతా ఆ క్లిప్పింగ్స్ చూశారు అతడిపైన అతడి సహకరించిన వ్యక్తుల పైన కూడా కఠినమైన శిక్షలు ఇంకొకసారి ఇలాంటి అరాచకాలు జరగకూడదు మహిళలు వీళ్ళే కాకుండా ఇంకా ముగ్గురు మనకు తెలిసి మీడియా సహోదరులకు ఆ స్త్రీ నోటి నుంచి వచ్చిన ఆమె కాకుండా ఇంకొక ముగ్గురు ట్రాప్ చేసినానని చెప్పింది ఇది మనకు తెలిసిన మనకు మీడియా ద్వారా వచ్చిన సమాచారమే మనకు తెలియని సమాచారం ఎంతమంది మహిళలు ఎంతమంది నిరుద్యోగులైన మహిళలు బల అయినారు వాళ్ళు వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళ కుటుంబస్తులు ఈ అవమానం చెందుతానే బయటికి రాకపోవచ్చు ఈరోజు ఈ మహిళ ధైర్యంగా బయటకు వచ్చింది కాబట్టి ఈ జావీద్ యొక్క బట్ట వాహిద్ యొక్క బండారం బయటపడింది ఇంకా తెలియని ఎన్నో చేసిందో ఎన్నో మీ కుటుంబ ప్రభుత్వం ఎన్ని అరాచకాలు చేసిందో ఈ ఒక సంవత్సర కాలంలోనే ఇన్ని అరాచకాలు ఇన్ని దోపిడీలు పాల్పడుతుంది మీ ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వంలో ఇలాంటి అరాచకాలు జరగలేదు మేము సురక్షితంగా మహిళలకు రక్షణ కల్పించే యాప్లను పెట్టాం మహిళ ఒంటరిగా అది తిరిగితే అది స్వరాజ్యం వచ్చినట్టు భావించాం మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు మహిళలకు అనేకమైన భద్రతలు కల్పించాం ఈరోజు అసెంబ్లీలో మహిళలకు భద్రత కల్పిస్తానని చెప్పుకోవడం కాదు నిజంగా నీ పిఏ దారనే మహిళకు భద్రత లేదు అలాంటి నేను సమాజానికి ఎలాంటి భద్రతనిస్తామని మీడియా ముఖంగా తెలియజేస్తున్నాం ఖచ్చితంగా నిజంగా మీకు చిత్తశుద్ధి ఉంటే వెంటనే నీ పిఏ మీద కఠినమైన చర్యలు తీసుకునే విధంగా మీరు ఆ అధికారులను ఆదేశించండి ఉద్యోగం తీసేసినామంటే అదేమి మన సహోదరు అన్నట్టు అదేం పర్మనెంట్ ఉద్యోగం కాదు రాజకీయంగా ఇక్కడ కాకుండా ఇంకొక చోట బతుకుతాడు అది కాదు మీరు నిజంగా ఆ స్త్రీకి న్యాయం చేసినట్లయితే చేసే ఉద్దేశం మీ మనసులో ఉంటే ఈ దాడికి సహకరించిన అందరిపైన కఠినమైన శిక్షలు వేసి అధికారులకు ఆదేశించి నిజంగా మహిళల పట్ల మీకున్న పక్షపాతాన్ని మహిళ పట్ల మీకున్న ప్రేమను కనపరచాలని ఈ మీడియా ముఖంగా మిమ్మల్ని హెచ్చరిస్తున్నాం ఇక్కడికి ఇచ్చేసిన మీడియా సదరులకు అందరికీ పత్రికా విలేకరులకి అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలుసుకుంటూ నా పేరు కంచుపాటి బాబు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నగరాధ్యక్షుణ్ణి ఈరోజు ఈ యొక్క ప్రెస్ మీట్ గల కారణం ఏమిటంటే ఈ కూటమి ప్రభుత్వం వచ్చి దాదాపుగా నెలలుగా వస్తుంది ఈ పది నేళ్ల కాలంలో కడపలో ఎస్పెషలీ కడప నియోజకవర్గంకి సంబంధించి దాదాపుగా దాడులైతేనేమి హత్యాయత్నాలు అయితేనేమి అత్యాచారాలైతేనేమి రౌడీజంగా కడప అనేదాన్ని ఎక్కువగా పెరిగిపోయింది ఈ విషయము ఆంధ్రప్రదేశ్ మొత్తం తెలుసు కడపలో ఉన్నటువంటి ఎమ్మెల్యే మాధవిరెడ్డి గారి వైఖరి ముఖ్యంగా ఆమె అంటుంది అసెంబ్లీలో ఏం చెప్తుంది మహిళలకు రక్షణ కల్పిస్తాం మహిళలకు తోడుగా ఉంటాం గంజాయిని తొలగిస్తాం రౌడీజాన్ని తరిమి కొడతాం అని అక్కడేమో శ్రీరంగ నీతులు చెప్తారు దూరేదేమో దొమ్మరి గుడి దూరుతారు ఇది ఎంతవరకు సమంజసం అని చెప్పేసి మీడియా ద్వారా ఈరోజు తెలియజేస్తున్నా ఏంటంటే ఆయేషా అనే నిరుపేద మైనార్టీ సోదరికి జరిగినటువంటి అన్యాయము ఎక్కడ కూడా జరగకూడదు స్వయంగా కడప నియోజకవర్గపు ఎమ్మెల్యే అయినటువంటి మాధవిరెడ్డి గారి పిఏ వహీద్ గారు ఎంత దరిద్రుడంటే అంత నీచుడు అతనికి పెళ్ళైనా కూడా ఆయన భార్యను ఒప్పించి ఐషాని అమ్మాయిని ఇష్టపడి మరీ పెళ్లి చేసుకున్న తర్వాత ఆమెకు తగిన న్యాయం చేయాలి కదా ఆమెకు న్యాయం చేయకుండా ఆమెను చిత్రహింసలు చేస్తూ ఆమెని రోజరు టార్చర్ పెడుతూ ఆమెకు వ్యక్తిగతమైనటువంటి వీడియోసు ఫొటోస్ తీసి ఆమెను బ్లాక్ మెయిల్ చేస్తూ ప్రతి చోట ఆమె ఏదైనా సమస్య గురించి చెప్తే ఈ ఫొటోస్ చూపించి ఆమెని మానసికంగా గురి చేశాడు ఈ వాహిదు ఆ విషయము తను ఎవరికి చెప్పుకోలేక తన సొంత అన్నైనటువంటి అహ్మద్ దగ్గరికి వెళ్ళి అన్న ఈ విధంగా చేస్తున్నాడు అతను అని చెప్పి చెప్తే అతనిపై వాహిద్ని మందలించగా వాహిదు అతన్ని పదహైదు రోజులుగా టార్గెట్ చేశాడు పదహైదు రోజులు ఆ అబ్బాయి ఎక్కడ తిరుగుతాడో అందరు గమనించండి అతనిపై దాడులు చేద్దాం అని చెప్పి కొంతమందిని ముఠాలు తయారు చేసి మాసపేటకు సంబంధించిన మాసపేట శివ అనే వ్యక్తిని తోడుగా పెట్టుకొని అతను రాత్రి ఒకటిన్నరకు మెడికల్ స్టోర్ దగ్గరికి వెళ్తే ఇదే అవకాశం అని చెప్పేసి అతని మీదికి దాడి ఎత్నం చేశారు అతను ఒక్కడే ఒంటరిగా ఏం చేయాలో దిక్కు తెలియక పోలీస్ స్టేషన్కి వెళ్ళగా తర్వాత ఎమ్మెల్యే గారింటికెళ్ళగా అతనికి ఎక్కడా న్యాయం జరగలేదు ఇక్కడ చూస్తే ఆ వాహిదైన వ్యక్తి ఏ స్టేషన్కైనా పో ఏ సిఐ గారి దగ్గరికైనా పో ఇక్కడ ఉండేది రెడ్డి గారి పిఏ అంటే మాధవ్ రెడ్డి గారి పిఏ అయితే అన్యాయము అన్యాయం చేస్తావా అన్యాయంగా ఆడపడుచుల్లో మానభంగాలు తీస్తావా ఇలాంటి సొడ్డులు ఎన్నో చెప్పారు సాక్షాత్తుగా బాధితురాలే చెప్తుంది డబ్బులు ఇస్తాము మీకు ఇంటి స్థలాలు ఇస్తాము ఉద్యోగాలు పెట్టిస్తా మీరు రండి అని చెప్పేసి అమ్మాయిని కాకుండా ఇద్దరు ముగ్గురు అమ్మాయిల్ని ట్రాప్ చేసి ఆ మహిళలంటా లైంగికంగా వారిని వేధిస్తూ లేదంటే మీ వీడియోలు బయట పెడతామని చెప్పేసి ఇలా చేసుకుంటూ వెళ్తుంటే కడప ఎమ్మెల్యే గారు దీనికి స్పందించరా మీకు లేచినప్పటి నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లీడర్లు వాళ్ళు ఎటువంటి తప్పులు చేయకపోయినా వారి మీద కక్ష సాధింపు సాధిస్తూ వారిని టార్గెట్ చేస్తూ వారిని అన్యాయంగా లోపలికి పంపించిన కార్యక్రమమే పెట్టుకుంటారు తప్ప మీకు సొంత పిఏ అయినటువంటి వ్యక్తిగత పిఏ ఎటువంటి అనేది తెలుసుకోలేరా ప్రభుత్వం ఇప్పు గారు మీరు ఇప్పుడు మీకు వ్యక్తిగత పిఏ అంటే అతని వ్యక్తిత్వం ఎటువంటిది అనేసి ముందుగా తెలుసుకోకుండానే పిఏగా పెట్టుకుంటారా ఇప్పుడు ఇది దాదాపుగా డిసెంబర్ నెలలో అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు తర్వాత రంజాన్ మాసంలో కూడా అమ్మాయికి న్యాయం చేయలేదంట పండక్కు మైనార్టీ సోదరాలకి అటువంటి ఆమెకు ఏం జరుగుతుంది ఏమనేది కూడా కనీసం మీరు విచారించారా విచారించకుండా మీరు అతని పగ్గాలిస్తారా ఎమ్మెల్యే గారు అంటే ఒక విధంగా ఒక న్యాయం న్యాయం చేసే పద్ధతిలో వెళ్తేనే బాగుంటుంది ఈ విధంగా దొంగల్ని దోపిడీ చేసే వాళ్ళని పక్కన పెట్టుకునేసి వాళ్ళని ప్రోత్సహించినట్టు ఉంది కానీ ఎప్పటికి కూడా న్యాయం చేద్దామనే ఉద్దేశమే లేదు ఇప్పటికే ప్రజ కడప నగర ప్రజలందరూ మొత్తుకుంటున్నారు పొరపాట్ల మేము ఎమ్మెల్యే గారికి ఓట్లు వేశాము ఎందుకు గెలిపించాము దేవుడా అని చెప్పేసి అందరూ తలలు పట్టుకుంటున్నారు ఈ విధంగా మీరు చేసే పద్ధతులను బట్టి ప్రజలు కూడా తిరుగుబాటు తనం జ త్వరలో జరగబోతుందని చెప్పేసి తెలియజేసుకుంటున్నాము లాకప్ ఒక ఒకవైపు ఎన్ని మటర్లు జరుగుతున్నాయంటే కడపలో చెప్పలేనంత ముప్పై ఏళ్ళ రాజకీయంలో ముప్పై ఏళ్ళ కడప చరిత్రలో ఎప్పటి కూడా ఏ విధంగా కూడా ఇలాంటి దాడులు కానీ హత్యలు కానీ అత్యాచారాలు కానీ దోపిడీలు కానీ గంజాయి అయితేనేమి ఇవన్నీ ఎప్పుడు కూడా చరిత్రలో లేవు ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇక్కడ దాదాపుగా కడపలు అన్నీ పెరిగిపోయాయి ప్రశ్నిస్తే అరెస్ట్ ప్రశ్నిస్తే దాడి ప్రశ్నిస్తే ఏదో ఒక కేసు పెట్టి దొబ్బడం ఇదే ఇక్కడ కడపలో జరుగుతున్న రాజకీయం ఈ రాజకీయాన్ని ఆంధ్ర రాష్ట్రం మొత్తం చూస్తుంది ఈ కడపని ఎందుకంటే మొన్నటికి మొన్న ఎక్కడో వ్యాపారం చేసుకున్నటువంటి మా అంజద్ భాషా గారి సోదరుడు అమ్మదన్న గారు ఆయనని ఫ్లైట్లో పంపించి పోలీసుల్ని ప్రభుత్వ ఖర్చుతో ఆయన ఏమన్నా ట్రెజర్ ఇది దోపిడీ చేసేవాడా టెర్రరిస్ట్ ఆయన ఏమన్నా ఆయనకి అంత సెక్యూరిటీనిచ్చి ఆయన్ని పట్టుకొచ్చి అర్ధరాత్రిలో జైలు వేపిస్తే అప్పుడు నిద్రపోయింది మేడం గారు ఎందుకంత కక్ష ఎందుకు ఇంత ఇది అందులో ఆల్రెడీ రాజీ అయినారు ఆ కేసుని ఆ కేసుని అంత ఇది చేసినప్పుడు ఇప్పుడు ఈ బాధితురాలు అయషా కుటుంబానికి ఖచ్చితంగా న్యాయం చేయాలి ఎమ్మెల్యే గారు వారి మీద ఒక సెక్షనే కాదు దాదాపుగా అతని మీద చేసిన దాడి అమ్మాయిలకు మోసం చేసినటువంటి సంబంధించిన సెక్షను తర్వాత ఇంకా మిగిలిన అమ్మాయిలు ముగ్గురున్నారు ఆ అమ్మాయిని ట్రాప్ చేసి అమ్మాయిలు కూడా మాయమాటలు చెప్పి వారిని కూడా లొంగ తీసుకునే విధంగా చేశారు కాబట్టి దానికి సంబంధించిన కేసులన్నీ ఎమ్మెల్యే మాధవిరెడ్డి గారు వారి మీద సెక్షన్స్ పెట్టించి సాటి ఆడవారిగా సాటి మహిళగా సాటి మహిళకు న్యాయం చేసేంత వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆ బాధిత కుటుంబాలకు అండగా ఉంటాం వీలైతే ఆ బాధిత కుటుంబాలను పరామర్శిస్తాం మా నాయకులతో వెళ్ళి వారి యొక్క బాధలు తెలుసుకుంటాం వారికి తగిన న్యాయము ఎమ్మెల్యే గారు చేసేంత వరకు మేము ఎంతవరకైనా పోరాటం చేస్తామని తగిన సెక్షన్స్ ఎవరైతే ఈ దాడికి పాల్పడ్డారో వారికి తగిన సెక్షన్స్ ఒక సెక్షన్ బేసి పిడ్డి క్యాస్ పెట్టి పక్కన పెట్టేది కాదు ఎన్ని సెక్షన్స్ అయితే ఉన్నాయో దానికి సంబంధించి అన్ని సెక్షన్లలో వారికి పెట్టి ఈ అమ్మాయికి ఐషాకు న్యాయం చేసిన వరదాకా దాకా మీరు గౌరవ మహిళ ఎమ్మెల్యే గారు ఎమ్మెల్యేగా మీకు తెలియజేస్తున్నాము మహిళ సాటి మహిళకు సాయం చేయాలని చెప్పేసి ఆమెకు న్యాయం చేయాలని చెప్పి ఈ మీడియా ద్వారా తెలియజేసుకుంటున్నాము జై జగన్